Nandyala జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని జూపాడు బంగ్లా మండలంలో అదేవిధంగా పూజారి గారి ఇంటి ఎదురుగా ఉన్నటువంటి చెట్టు రామాఫలం చెట్టుగా చెప్పవచ్చును. దాదాపుగా ఈ చెట్టును చూడడానికి సీతాఫల పండు చెట్టు మనకు ఎలా ఉంటుందో అదే విధమైనటువంటి ఆకులతోటి అదేవిధంగా పండ్లతోటి మనకు ఇక్కడ రామాఫలం చెట్టు కనబడుతూ ఉంటుంది. కాకపోతే సీతాఫలం పండు చెట్లు కొద్దిగా చిన్నగా, ఆకులు కొద్దిగా చిన్నగా ఉంటాయి. అదేవిధంగా రామాఫలం చెట్టుకు సంబంధించిన ఆకులు కొంచెం పెద్దగా ఉంటాయి. మనం ఒకసారి ఈ పండ్లను చూసినట్టయితే దాదాపుగా ఒక మామిడి పండు సైజు పండు ఎలాగైతే ఉంటుందో అదే పండు సైజు లాగా ఉంటుంది. కాకపోతే ఇది అంతా మనం చూడటానికి మన సీతాఫలం పండు మాదిరిగానే ఉంటుంది. ఈ పండు దాదాపుగా మనకు అన్ని ఆరోగ్య సమస్యలు కూడా పనిచేస్తుందని చెప్పేసి మనకు తెలియజేశారు. ఒకసారి వారిని అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు అజయ్ కుమార్. ఈ చెట్టు రామఫలం అంటారు దీన్ని. గత పదేళ్ళుగా దీన్ని చెట్టుని పెంచుతున్నాం మేము. ఇది మూడేళ్ళుగా కాపు వస్తుంది. ఇక్కడ ఈ చెట్టు అనే కాదు, చాలా చెట్లు ఉన్నాయన్నమాట. దీనివల్ల కలిగే లాభాలు ఏంటంటే షుగర్ పేషెంట్కి బాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే క్యాన్సర్ పేషెంట్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. అందుకోసమే ఇక్కడ ఉండే మా ఊర్లో ప్రజలు దీన్ని చాలా ఇష్టంగా తింటారు. ఇది వచ్చేసి కిలో రెండు వందల యాభైగా పలుకుతుంది. దీనివల్ల vitamin B one, B two, B three, B four, B five, B six దీనివల్ల కలిగే ఉపయోగాలు ఇవే అన్నమాట. ఇది వచ్చేసి మీరు తినగలగాల అది ఇది అంటే వాళ్ళ చెట్టు డైరెక్ట్గా చెట్టు నాటితే ఒకవేళ మొలచదు. దీన్ని మొక్క తీసుకుపోయి డైరెక్ట్గా నాటుకుంటే ఇది వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయన్నమాట. కొంచెం చేస్తారంటే ఉత్త కొమ్మని ఎంచుకొని పోతారు. ఆ కొమ్మ తెంచుకొని పోతే అది ఎట్లా అంటే రెండు మూడు రోజులకి అది చనిపోతుంది అనమాట. ఏంటంటే డైరెక్ట్ మొక్క మొక్క అనేది తెచ్చి నాటాలన్నమాట. నాటితేనే ఇది మొలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మేము అలాగే తెచ్చి నాటినాము. చూడ్డానికి మామూలుగా అందరూ సీతాఫలం పండే అనుకుంటారు, కానీ దూరం నుంచి చూసినారనుకో సేమ్ మన మామిడి పండు ఎట్లా ఎలా ఉంటుందో అలా ఉంటుంది. దగ్గర దగ్గర వచ్చేంత వరకు ఇది మామిడి పండే అనుకుంటారు. దగ్గరకు వచ్చిన తర్వాత రామఫలమా అది ఇది అని చాలామంది ఇది మామిడి పండు అది కూడా అడిగినారు, చాలామంది అడిగినారు. కాదు కాదు, అది మామిడి పండు కాదు, రామఫలమే అని చెప్పడం కూడా జరిగింది. దీని సైజు వచ్చేసి దాదాపు ఇది మన మామిడి పండు ఉంటుంది, ఆ సైజులో ఉంటుంది అనమాట. దీనివల్ల bp షుగర్ ఏమన్నా ఉండని చాలా దీనివల్ల ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉండని, bp షుగర్ ఏమన్నా ఉండని మామూలుగా అన్నీ తగ్గించేస్తుంది అనమాట.